Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఈ టమోటా పచ్చడి రెసిపీని మీకు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక ఈ ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఇలా చింతపండుని నేను తీసేసుకున్నాను. అలాగే టమోటాలని నేను ఒక రెండు కేజీలు టమోటాల వరకు తీసుకున్నాను. ఇలా చింతపండు టమోటాలని కలిపి వేసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా టమోటా, చింతపండు, అలాగే కొంచెం కల్లుప్పు వేసేసుకొని మనము కొంచెం కొంచెంగా మిక్సీకి వేసేసుకుందాము. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు ఆవాలని మనము వేయించుకుందాము. ఎక్కువ వేయించకుండా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, అవి మాడిపోయి మాడు వాసన వచ్చేస్తాయి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మిక్స్ చేసుకుంటూ ఇట్లా మనం వేయించేసుకుంటాము. అవి తీసేసి అదే బాండీలో ఒక కప్పు వరకు జీలకర్ర వేసేసుకుంటున్నానండి. ఇలా జీలకర్ర కూడా ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము ఫ్రై చేసేసుకుంటాము. కొంచెం కలరు మార్చే మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటాము. ఇప్పుడు అదే బాండీలో మనము ఒక టూ కప్స్ వరకు ఆయిల్ అయితే నేను వేసేసుకుంటున్నానండి. మీకు ఇంకా కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఆయిల్ ఈ పచ్చడిలో తక్కువైనా కూడా మళ్ళీ తర్వాత తర్వాత కొంచెం కొంచెంగా అయినా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఒక టూ కప్స్ వరకు ఆయిల్ అయితే తీసేసుకున్నాను. అవి కొంచెం హీట్ ఎక్కనిద్దాము. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలా నైన్ టు టెన్ ఎండుమిరపకాయలు తీసేసుకుంటామండి. ఇలా ఎండుమిరపకాయలు ఈ నూనెలో వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటాము. అవి బాగా వేగాలి, ఒక బ్లాక్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై అనేది చేసేసుకుంటాము. చూసారా, నాకు ఎండుమిర్చి ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇవి కలర్ చేంజ్ అయ్యాక ఒక టూ టు త్రీ స్పూన్స్ వరకు ఇలా ఆవాలని వేసేసుకుందాం మనము. అదే నూనెలో ఆవాలన్నీ చిటపట్లాడాక మనం ఇందాక టమోటా అలాగే చింతపండు ఉప్పు వేసి మిక్సీకి వేసేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా ఇలా ఈ నూనెలో వేసేసుకుంటాము. నేనైతే టూ కేజీ వరకు టమోటాలు తీసేసుకున్నానండి ఈ పచ్చడి కోసము. చూసారా, ఇట్లా మొత్తము పేస్ట్ బాగా చేసేసుకున్నాను నేను మిక్సీ జార్లో పట్టేసి. ఈ పేస్ట్ అంతా బాగా ఆయిల్లో మునిగేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాము అన్నీ వేసేసి. ఇది మీడియం ఫ్లేమ్లో మనము ఒక twenty to twenty five minutes cook చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ పచ్చడి అనేది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ మంత్స్ వరకు ఉంటుందండి. చాలా టేస్టీగా బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా మనము కలిపి పెట్టేసుకుందాము. అవి కొంచెం వేగేటప్పుడు ఇలా ఒక టూ స్పూన్స్ వరకు ఇంగువ అనేది వేసేసాను. ఇంగువ వేసేసి మనము బాగా మిక్స్ చేసి పెట్టేసుకుంటాము. ఇంగువ వేస్తే మనకి పచ్చడి అనేది ఫ్లేవర్గా అనిపిస్తుంది.
తర్వాత మనము ఇందాక చల్లార్చి పెట్టుకున్న ఆవాలు అలాగే జీలకర్ర ఇందాక వేయించుకున్నాం కదా, అది ఇప్పుడు మనము పౌడర్ చేసేసుకుంటాము. నేను మిక్సీలోకి వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకొని పౌడర్ అనేది చేసేసుకుంటున్నానండి. బాగా మెత్తగా పలుకులు లేకుండా పౌడర్ అయితే మనం చేసేసుకోవాలి. చూసారా, నేను ఇలా వేసేసి బాగా పౌడర్ అనేది చేసేసుకున్నాను. చాలా బాగా మెత్తగా అయ్యింది, పౌడర్ అనేది చాలా స్మూత్గా వచ్చింది. చూసారా, ఇట్లా వస్తే సరిపోతుంది మనకి బాగా వేయించుకున్నటివి. ఇప్పుడు ఇది మనకి బాగా ఉడికిపోయిందండి టమోటా పచ్చడి. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఆ పచ్చడి చల్లగా అయ్యాక ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు కారపొడి అనేది వేసేస్తున్నానండి. మీరు కారము సరిపోకపోయినా మళ్ళైనా వేసుకోవచ్చు చూసుకొని. మనం ఆల్రెడీ ఎండుమిర్చి అలాగే ఈ పొడి కూడా వేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. అలాగే ఇందాక మనము ఆవాలు జీలకర్ర పొడి మిక్సీకి వేసుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుంటామండి. చూసారా, ఇంతే ఈజీ అండి ఈ టమోటా పచ్చడి చేసుకోవడం. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఇలాగే చేసి చూడండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.